హాయ్ ఫ్రెండ్స్, టమాటో నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూద్దామా? ఫస్ట్ దీనికోసం పండు టమాటాలను తీసుకోవాలి. అవి టమాటాలు అనేవి రెడ్గా ఇంకా గట్టిగా ఉండాలి. తర్వాత వాటిని బాగా శుభ్రం చేసుకొని తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. అవి బాగా ఆరిన తర్వాత మనం ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా టమాటాలని పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మనం తీసుకున్న 2 కేజెస్ టమాటోస్ అన్నీ కూడా ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము ఆ టమాటోస్ అన్నిటిని కూడా ఒక డబ్బాలోకి వేసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ పసుపు ఇంకా 2 కప్స్ రాళ్ళ ఉప్పుని వేసుకోవాలి. 2 కేజెస్ టమాటోస్కి 2 కప్స్ రాళ్ళ ఉప్పు అనేది సరిగ్గా సరిపోతుంది. తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని దీన్ని మనం 3 డేస్ పాటు అలానే ఉంచుకోవాలి. 3 డేస్ తర్వాత మనం దీన్ని తీసి ఓపెన్ చేయాలి. 3 డేస్ తర్వాత చూస్తే ఆ టమాటోస్ నుంచి వాటర్ అంతా ఊరి బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని ఆ టమాటోస్ అన్నిటినీ కూడా ఆ వాటర్ నుంచి సపరేట్ చేసి 3 డేస్ పాటు వాటిని ఎండకు పెట్టి ఎండబెట్టాలి. ఆ టమాటోస్ నుంచి వాటర్ అంతా కూడా సరిగ్గా గట్టిగా పిండేసేయాలి. అప్పుడే అవి బాగా ఎండి టమాటో పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు అదే వాటర్లో మనం దీంట్లో చింతపండుని వేసుకోవాలి. 2 కేజెస్ టమాటోస్కి 200 గ్రామ్స్ చింతపండు అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా చింతపండు కూడా వేసి మనము దీన్ని కూడా ఒక 3 డేస్ పాటు కదిలించకుండా మూత పెట్టి ఒక పక్కకి పెట్టేసేయాలి. 3 డేస్ తర్వాత చూస్తే మనము ఇక్కడ టమాటోస్ అనేవి కూడా నీట్గా ఎండిపోయి ఉంటుంది. సో వాటిని ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత చింతపండుని కూడా, నానేసిన చింతపండుని కూడా మనం మిక్సీలో వేసి బాగా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటో పీసెస్ని, ఇంకా 1 కప్పు కారంని, 1 కప్పు ఆవాలు ఇంకా మెంతుల పొడి వేయాలి. అలాగే కొన్ని వెల్లుల్లిపాయ కూడా వేసుకోవాలి. తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా మిక్సీ పట్టి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు తాలింపులోకి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్రని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత అవి కొంచెం చిటపటలాడిన తర్వాత అందులోకి వెల్లుల్లిపాయ రెబ్బలు, ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసిన తర్వాత అందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటో పచ్చడిని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసేసుకుంటే టేస్టీ టమాటో పచ్చడి రెడీ అయిపోతుంది.